త్యాగాల ఫలితంగా తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవం ఎమ్మెల్యే పటేల్ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం బలిదానాలు జరిగాయని అమరవీరుల త్యాగాల ఫలితంగా స్వరాష్ట్రం సిద్ధించిందని ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ అన్నారు సోమవారం రాష్ట్ర ఆవిర్భవ దినోత్సవాలను పురస్కరించుకుని పైన్సా ఏరియా ఆసుపత్రిలో జాతీయ జెండాను ఆవిష్కరించిన సందర్భంగా ఆయన మాట్లాడారు అమరవీరుల ఆశయాలను నెరవేర్చవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉందన్నారు తెలంగాణ ఏర్పాటులో బీజేపీ పాత్ర అమోఘమన్నారు పార్లమెంట్లో ప్రతిపక్ష నేతగా ఉన్న సుష్మా స్వరాజ్ చిన్నమ్మ పాత్ర వహించి తెలంగాణ ఏర్పాటులో కీలక పాత్ర పోషించిందన్నారు రాష్ట్ర సాధనలో ప్రొఫెసర్ జయశంకర్ కొండా లక్ష్మణ్ బాపూజీతో పాటు ఎందరో మహనీయులు పోరాటం చేశారన్నారు బైన్సా ఏరియా ఆసుపత్రికి పది లక్షల విలువ చేసే బెడ్ల పంపిణీ తన మిత్రుల సాకారంతో ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ బైన్సా ఏరియా ఆసుపత్రికి పది లక్షల రూపాయల విలువగల ఐసీయూ బెడ్లను పంపిణీ చేశారు సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఏరియా ఆసుపత్రిని ప్రైవేటుకు దీటుగా కార్పొరేట్ ఆసుపత్రిగా తీర్చిదిద్దుతామన్నారు త్వరలోనే ప్రపంచ బ్యాంకు నిధులు ఐదు కోట్ల రూపాయలతో ఆసుపత్రిని అభివృద్ధి పరుస్తామన్నారు ఒకప్పుడు పది మంది డాక్టర్లు ఉండేవారని తన హయాంలో ముప్పై మంది డాక్టర్లు విధులు నిర్వహిస్తున్నారని చెప్పారు కార్యక్రమంలో బైన్సా ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కాశీనాథ్తో తో పాటు మాజీ మున్సిపల్ చైర్మన్ వి గంగాధర్ తో పాటు నాయకులు మాజీ ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు शुभ नामे जागे तब शुभ शिष मागे जाहे तब जयता కు వారు స్వచ్ఛందంగా ముందు నుంచి ఎన్నో సార్లు హెల్ప్ చేశారు ఈ రోజు కూడా వారు మనకు ఇరవై ఐదు ఐసీయూ బెడ్స్ ఇరవై ఐదు ఐసీ బెడ్స్ మన ఏ ఆసుపత్రికి పైసాకి మరి వారు అనసూయ పవర్ ట్రస్ట్ సహకారం డొనైట్ చేయడం జరిగింది ఇది చాలా ముందు కూడా సార్ మా ముందర విధంగా హెల్ప్ చేస్తూ మంది ప్రజలకు స్వేచ్ఛతమైన సేవలు మందికి హెల్ప్ అవుతున్నాయి పేషెంట్లు సేవలను సద్విధం చేసుకుని ముందు దేవుడు కూడా ఇదే విధంగా సేవలు అందిస్తామని చెప్పి మరోసారి ధన్యవాదాలు చెప్తున్నాను నేనైతే ఎలక్షన్లో వాగ్దానం ఇచ్చాను వైద్య విద్య ఎడ్యుకేషన్ మీద కాన్సర్టేషన్ ఇస్తాను ఈరోజు మా అహింస ఏరియా హాస్పిటల్ వచ్చే దాదాపు డైలీ వేయి ఓపీడీ పేషెంట్ కలుగుతున్నాయి ఇక్కడ సర్జరీలు డెలివరీ కేసులు ఆర్చో కేసులు చీఫ్ స్పెషలిస్టు డెంటల్స్ అన్ని విధాలుగా ఇక్కడ సౌకర్యం జరిగింది నేను వచ్చినప్పుడు ఓన్లీ కేవలం పన్నెండు డాక్ పన్నెండు డాక్టర్లు ఉంటాయి ఇప్పుడు దాదాపు ముప్పై డాక్టర్లు ఈ హాస్పిటల్ ఉంటాయి వచ్చే కొన్ని రోజుల్లో మన స్పెషల్ మంచి మల్టీ స్పెషలిస్ట్ హాస్పిటల్గా ఇది చేయడానికి సిద్ధం ఉన్నాం వరల్డ్ బ్యాంక్ వరల్డ్ బ్యాంక్ నుంచి వీళ్ళకు మన వైసా హాస్పిటల్కు ఐదు కోట్ల నుంచి ఫస్ట్ చేయడం జరిగింది ఖచ్చితంగా ఐదు కోట్లు వచ్చిన తర్వాత ఈ హాస్పిటల్ని ఒక మల్టీ స్పెషలిస్ట్ హాస్పిటల్ చేసి అన్ని స్పెషలిస్ట్ అన్ని విధాలుగా స్కానింగ్స్ అనుకుంది మన పెథాలజీ అనుకుంది అన్ని విధాలుగా సౌకర్యాలు సాగిస్తామని తెలియజేస్తుంది ఎన్నో సంవత్సరాల నుంచి మన తెలంగాణ మనకు కావాలి ఆంధ్రలో మనకు ద్రోవం చేస్తున్నారు వచ్చిన ఫండ్స్ కూడా వచ్చిన ఫండ్స్ కూడా వాళ్ళే తీసుకుపోతున్నారని పన్నెండు వందల విద్యార్థు బలిదానానికి గత పన్నెండు సంవత్సరాలు పదకొండు సంవత్సరాల కింద ఈరోజు పన్నెండు సంవత్సరాలు మనం వెంటవుతున్నాం పార్లమెంట్లో ప్రధానమంత్రి సింగ్ ఉన్నప్పుడు మెజారిటీ లేకున్నా కూడా మన ప్రతిపక్ష నాయకురాలు సుష్మా స్వరాజ్ గారు గారు ఈరోజు మన దగ్గర లేరు వాళ్ళు సపోర్ట్ చేసి తెలంగాణకు టీడీపీ పార్టీ అనుకోండి సిపిఐ సిపిఎం అనుకోండి తెలంగాణ వద్దు అనేటోళ్ళకు కూడా మన మెజారిటీ తెచ్చుకొని ఇలా తెలంగాణ సాధించాం తెలంగాణ పోరాటానికి ప్రొఫెసర్ జయశంకర్ కానీ గుండె లక్ష్మణ్ బాపూజీ కానీ ఎందరో మన తెలంగాణ మనకు కావాలని ఈ ఈరోజు మనం పదకొండు సంవత్సరాల కింద తెలంగాణ సాధిస్తున్నాం ఇంకా మనం చాలా వెనుక ఉన్నాం మన భారతదేశంలో మన ప్రాంతం చాలా వెనుక ఉన్నది ఎన్నో రకాలుగా వైద్య ప్రకారం అనుకోండి విద్యా ప్రకారం అనుకోండి ఇరిగేషన్ ప్రకారం అనుకుని మనం డెవలప్మెంట్ చేయాల ఖచ్చితంగా ఈరోజు ఎవరైతే ప్రాణత్యాగాలు చేశారో చారి కానీ పన్నెండు వందల పిల్లగాళ్లకు ఈరోజు మనం గురం అవసరం అని తెలియజేస్తూ అదేవిధంగా ప్రతి ఒక్క తెలంగాణ వాసులకు నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ తెలంగాణ అమీర్ వీరులకు తెలంగాణ